ృదయపూర్వక వ్యక్తి ప్రజాస్వామ్య యుద్ధంగా మనకు నచ్చిన ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటా భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు రక్త స్పష్టంగా వినియోగించుకోవాల్సిందిగా నేను అందరికీ తెలుసు చేస్తా ఓటు అనేది చాలా విలువైన దేశ సంపద కలర్లు లోపిడి గురి కాకుండా ప్రజలకే చిన్నటట్టు దేశానికి ఉండేటట్టు మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవడానికి భారత రాజ్యాంగం కల్పించే అవకాశం ఈ అవకాశాన్ని కోల్పోతే మన సంపదని మన ప్రజాస్వామ్యాన్ని మనకున్నటువంటి దేశ యొక్క పునాదులు కూడా మనం కోల్పోయే ప్రమాదం అందుకోసమే ప్రతి పౌరుడు కూడా తన ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని భారత రాజ్యాంగాన్ని మన ఆస్తుల్ని మన సంస్థల్ని మన వ్యవస్థల్ని మన వనరుల్ని కాపాడుకోవటం కోసం మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని ఎదుర్కోవచ్చుందిగా వారందరికీ నేను లౌకికవాదం మన జీవన విధానం లౌకికవాదం మన జీవన విధానం ప్రజాస్వామ్యం మన పురాతం భారతదేశం ప్రపంచ దేశాల వాళ్ళ గొప్పగా కీర్తించబడుతుందనంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టే ఈరోజు కీర్తించబడుతున్నారు అటువంటి ప్రపంచ దేశాల్లో పేరే జరిగిన ప్రజాస్వామ్య పురాణం నిలబెట్టుకోవడం కోసం ప్రతి ఓటుని ఒక ఇటుకలాగా మీరు వాడుకోవచ్చు